హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీరామనవమి రోజు వాడ వాడల, వీధి వీధిన, గ్రామ గ్రామాన, ప్రతి నగరంలో, దేశమంతటా అంగరంగ వైభవంగా సీతారామ కళ్యాణం జరిగింది. ఎప్పటివాడు ఈ శ్రీరాముడు? త్రేతాయుగం నాటివాడు. త్రేతాయుగం తర్వాత ద్వాపరాయుగం గడిచింది. 5000 సంవత్సరాల పైచిలుకు కలియుగం గడిచిపోయింది. ఇంకా త్రేతాయుగం నాటి శ్రీరాముని మనం జ్ఞాపకం పెట్టుకున్నాము, ఆయన కళ్యాణం చేస్తున్నాము ప్రతి ఏటా శ్రీరామనవమి రోజు. అయితే ఈ శ్రీరాముణ్ణి శ్రీరామచంద్రుడు అని పిలుస్తాము. శ్రీరాముని శ్రీరామచంద్రుడు అని ఎందుకు పిలుస్తాము? ఒకసారి వాల్మీకి మహర్షికి నారద మహాముని ప్రత్యక్షమైనప్పుడు ఆ వాల్మీకి మహర్షి నారద మహర్షిని కోన్వస్మిన్ సాంప్రతం లోకే, ఒక 16 గుణాలు కలిగిన వాడు ఎవరైనా భూమి మీద ఉన్నారా అని అడిగాట. ఎందుకు లేడు? ఇక్ష్వాకు వంశంలో జన్మించినటువంటి శ్రీరాముడు అనేవాడు ఉన్నాడు. ఏమిటి ఈ 16 గుణాలు? గుణవాన్ కష్టవీర్యవాన్, గుణవంతుడు, పరాక్రమశాలి, ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, సత్యవాకు కలిగినవాడు, దృఢమైన సంకల్పం కలిగినవాడు. చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోయుతః, మంచి నడవడి కలిగినవాడు, అందరి హితాన్ని కోరేవాడు, అలాగే ఆచరించేవాడు. విద్వాన్ కసమర్థశ్చ, విద్వాంసుడు, సమర్థుడు అనగా సర్వసమర్థుడు. కష్టైక ప్రియదర్శిన, చూసేవారికి ఆనందాన్ని కలిగించేటువంటి, ప్రీతిని కలిగించేవాడు. ఆత్మవాన్ జితక్రోధో, ధైర్యశాలి, క్రోధాన్ని జయించినవాడు. ద్యుతిమాన్ కోనసూయక, ఎటువంటి అసూయను లేనివాడు. ఇక కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే, ఎన్ని మంచి గుణాలున్నా సరే యుద్ధము చేసేటప్పుడు దేవతలకు కూడా భయాన్ని కలిగించేటువంటి రౌద్రాన్ని, పరాక్రమాన్ని, కోపాన్ని కలిగినవాడు. ఈ 16 గుణాలు ఉన్నవాడు ఉన్నారా అంటే ఇక్ష్వాకు వంశంలో జన్మించిన శ్రీరాముడు ఉన్నాడు అన్నాడు.
శ్రీరామచంద్రుడు అని కూడా అంటున్నాం కదా. 16 షోడశ, 16 గుణములు, షోడశ లక్షణములు. చంద్రుడికి ఉండేటువంటి 16 కళలు. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు, అమావాస్య, పాడ్యమి, విదియ, తదియ, పౌర్ణమి వరకు 16 రోజులు, 16 కళలు. అమావాస్య రోజు చంద్రుడు ఉండడు. పాడ్యమి రోజు చంద్రకళ ఉంటుంది కానీ మనకి చూసేంతగా కనిపించదు. విదియ రోజు మనకు కనిపిస్తుంది సన్నటి రేఖ. తదియ, చవితి, అలా చంద్రరేఖ పెరుగుతూ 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 పౌర్ణమి నాటికి పూర్ణ బింబం మనకు కనిపిస్తుంది. అంటే షోడశ కళాపూర్ణుడు చంద్రుడు. షోడశ లక్షణములు, షోడశ గుణములు కలిగిన వాడు శ్రీరాముడు కాబట్టి శ్రీరామచంద్రుడు అన్నారు. అది శ్రీరాముని శ్రీరామచంద్రుడు అని అనడానికి కారణం. ఇక రాముడి గురించి చెప్పాలి అంటే అనేక విషయాలు ఉంటాయి, అనేక గొప్ప విషయాలు ఉంటాయి. శ్రీరాముడి గురించి కొన్ని విషయాలు మరొక వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.